ఫస్ట్ కాల్ వాళ్లే చేయాలి, మెసేజ్కి రిప్లై వెంటనే ఇవ్వాలి, గొడవ పడితే వాళ్లే వచ్చి సారీ చెప్పాలి, వాళ్ళొకటంటే మనం నాలుగనాలి. మీ జనరేషన్లో పోటీపడి దూరం అవ్వడం తెలుసు, కానీ రాజీపడి దగ్గరవ్వడం తెలీదు.
ఈ థీరీలన్నీ కాదురా, ఒక్క రీజన్ చెప్పు మీరు విడిపోవడానికి.
అర్థం చేసుకోదు అంకుల్. ఎప్పుడు చూడు నన్ను పట్టించుకోవట్లేదు, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, నాతో అసలు మాట్లాడట్లేదని ఒకటే గోల తప్ప. అరే కెరియర్ పీక్ స్టేజ్లో ఉంది, ఒక 1 year కష్టపడితే యూఎస్లో సెటిల్ అయిపోవచ్చు, లైఫ్ సెట్ అయిపోద్ది అని ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోదు. అయినా మా ఫ్యూచర్ బాగుండాలనే కదా నేను కష్టపడుతుంది.
ఫ్యూచర్ కోసం కార్తీక్, 5 ఏళ్ల క్రితం నీ ఫ్యూచర్ బాగుండాలని కష్టపడింది ఈ రోజు కోసమే కదా. ఇప్పుడు బాగున్నావా? మనిషి బ్రతికున్నంతకాలం ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ కష్టపడుతూనే ఉంటాడు కార్తీక్. స్కూల్లో 10th class marks కోసం, కాలేజ్లో ఎంసెట్ ర్యాంక్ కోసం, ఇంజనీరింగ్లో క్యాంపస్ ప్లేస్మెంట్స్ కోసం, తర్వాత పెళ్ళి, తర్వాత పిల్లలు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లలు, ఇలా బ్రతికున్నంత కాలం ఫ్యూచర్ గురించి కష్టపడుతూ ఆలోచిస్తూనే ఉంటాడు. ఒక్క చచ్చే రోజు తప్ప. ఆ రోజు మాత్రం పాస్ట్ గురించి ఆలోచిస్తాడు. అలా ఆలోచించినప్పుడు వాళ్ళ మొహం మీద ఒక నవ్వు ఉండాలి. అది లేదు అంటే వాళ్ళ లైఫ్లో ఫెయిల్ అయినట్టే కార్తీక్.